హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 2వ వచనము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమునను భావించెదవు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుడు ఏం చెబుతున్నాడంటే, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తావు అని దేవుడు చెప్పాడనమాట. ఈరోజు దేవుని వాగ్దానంలో మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి సర్లే దేవుడు కృప చూపిస్తా అన్నట్లే అని ఎట్లా పడితే అలా ఉండకూడదు అనమాట. మరి దానికంటే మొదటి వచనంలో దేవుడు చెప్పాడు ఏమని అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ యందు నడుచు వారందరూ ధన్యులు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచిన ఎడల ఈ ఆశీర్వాదం దేవుడు మనకిస్తా అని ఈరోజు దేవుని వాగ్దానంలో చెబుతున్నాడు అనమాట. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలన్నమాట, ఆయన త్రోవల్లో నడవాలన్నమాట. అప్పుడు దేవుడు తప్పకుండా ఈ ఆశీర్వాదాన్ని ఇస్తానని ఈరోజు దేవుని వాగ్దానంలో చెబుతున్నాడు. అయితే కొంతమందికి ఆశీర్వాదం రాదనమాట. ఏంది మేము అనుభవించలేకపోతున్నామని కొంతమంది జీవితాల్లో తృప్తి ఉండదన్నమాట. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే, ఎవరైనా ఇలాంటి ఇబ్బంది పడుతున్నట్లయితే నేను చెప్పేది ఏంటంటే, మీరు భక్తిగా లేరేమో ఒకసారి చూసుకోండి. భక్తి గల వాళ్ళకి అన్నీ దేవుడు ఇస్తా అని చెబుతున్నాడు. ఒకవేళ భక్తిగా లేరు అనుకోండి, భక్తిగా అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఏముందలే అని అట్లా ఎట్లా పడితే అట్లా ఉండకూడదు. అలాగే ఆయన త్రోవలు యందు నడవాలి అన్నమాట. ఆయన త్రోవ అంటే ఆయన ఎలా ఉండాలో అనేది మనకు ఆజ్ఞలు ఇచ్చాడు. అలాగే ఆయన ఒక త్రోవ చూపించాడు, ఆ త్రోవలోనే మనం నడవాలి. ఆయనకి ఇష్టానుసారమైన మార్గంలో నడిచినట్లయితే మనకి ఏ కష్టాలు రావని రోజు దేవుని వాగ్దానం ఒకవేళ మనం ఏమన్నా దేవుని మాట వినకుండా భక్తిహీనంగా నడుస్తూ భక్తిహీనంగా ఉంటూ ఆయనకి ఇష్టానుసారమైన మార్గంలో నడవకుండా ఉన్నట్లయితే, మరి ఇప్పటికైనా సరి చేసుకుని మనం ఆయనకి ఇష్టానుసారమైన మార్గం నడుస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాం.
చెబుతున్నాడు.
కొంతమంది అనుకుంటారు, తప్పు చేసేసాను నేను, దేవుడు క్షమిస్తాడా అని అనుకుంటుంటారు. దేవుడు క్షమిస్తాడు, ఎందుకంటే ఆయన మన కొరకు కలవరిగిరిలో ప్రాణాన్ని పెట్టి ఆయన మన కొరకు రక్తాన్ని కార్చాడు. ఆయన రక్తంతో మనల్ని కడుగుతాడు. మరి భయపడాల్సిన అవసరం లేదు. మరి అయితే కొంతమంది రెఫరెన్స్ చూపించు అని కూడా అంటారు. మరి యెషయా గ్రంథం 55వ అధ్యాయము 7వ వచనము, భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును.
మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును.
మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మనం ఆయన మార్గంలో లేకపోతే ఆయన యందు మనం తిరిగినట్లయితే ఆయన వైపు ఆయన జాలి పడతాడని ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ మీలో ఎవరైనా భక్తిహీనంగా ఉంటే ఆయన యందు తిరగండి, ఆయన మీ యందు జాలి పడతాడు. ఒకవేళ మీ జీవితంలో మీరు అన్ని విషయాల్లో ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటూ ఆయన త్రోవల్లో నడుస్తూ ఉన్నా కూడా మీ కష్టాలు బాధలు ఉండవు అనుకోండి, మరి భయపడాల్సిన అవసరం లేదు. ఇది పరీక్ష కాలం అని చెప్పి ఆగండి, భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు తగిన కాలాన మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఏ ఇబ్బంది లేకుండా మీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు మీరు అనుభవించేలాగా చేస్తాడు. మీకు ఎక్కువ ఆశీర్వాదాన్ని, రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు మీకు దయచేస్తాడు. భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, ఈరోజు దేవుని వాగ్దానంలో దేవానాయన యేసయ్య, నీ వాగ్దానంలో దేవానాయన మా చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు అని నువ్వు మాకు చెప్పావు. దేవానాయన యేసయ్య, మేమేమన్నా భక్తిహీనంగా ఉంటే మాకు ఆశీర్వాదం రాదని నువ్వు చెప్పావు. దేవానాయన యేసయ్య, మేము భక్తిహీనంగా ఉండకుండా ఉన్నట్టు సహాయం చేయి. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు ఎవరైనా భక్తిహీనంగా ఉంటే వాళ్ళు నీ వైపు తిరిగినట్లు నీ కృప చూపించు. దేవానాయన నీవే సహాయం చేయమని వేడుకుంటూ, దేవా కొంతమంది నువ్వు పరీక్షలో పెడతావు అని కూడా నీ వాక్యం సెలవిస్తుంది. దేవానాయన యేసయ్య, అది కూడా పరీక్షలో ఉన్నవారు కూడా అది తెలుసుకొని నీకు ఇష్టానుసారంగా ఉన్నట్లు నీ కృప చూపించి నీవే సహాయం చేయమని వేడుకుంటూ, ఈ వాగ్దానం చూస్తున్న వారు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియపరలోక మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, మరి ఈ వీడియో షేర్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. మరి పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ఈ పరిచర్యకి ఒక ట్రైపాడ్ అవసరం, అందరూ ప్రార్థించండి, దేవుడు సహాయం చేయలాగున. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైన నడిపించుగాక. ఆమేన్. Praise the Lord.